హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos 16. ఈరోజు వీడియోలో మనం ఉత్తరప్రదేశ్ మరియు హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాలు వరదలు అక్కడ ప్రాంతాలనైతే ముంచెత్తాయి. సో ఆ ఫొటోస్ని చూపిస్తూ మీకు అయితే వివరాలు తెలియజేద్దాం అనుకుంటున్నాను. కొంతమంది అడిగారు కూడా అక్కడ ఏం జరుగుతుందో కొంచెం చూపించండి అనేసి. సో వాళ్ళ కోసం అయితే చాలా కష్టపడి అయితే ఈ వీడియో చేస్తున్నాను. అందరూ లైక్ కొట్టేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. చాలా భారీగా వర్షాలు అయితే పడుతున్నాయండి. అలాగే వరదలు కూడా భారీగా అయితే ఉన్నాయి. వాటిల్లో జనాలు చాలామంది ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. చాలామంది ఇళ్లలోకి నీళ్లు రావడము, అలాగే కార్లు కూడా నదుల్లో కొట్టుకొని వెళ్ళిపోవడము, బురద అంతా. అబ్బా, పుష్ప సినిమా రిపీట్ అయింది ఒక చోట అయితే, నదిలో దొంగలు కొట్టుకొని పోయే సీన్ ఒకటి రియల్గా ఫెంటాస్టిక్గా ఉంది. నదిలో అన్నీ కొట్టుకుపోతున్నాయి. ఇదిగోండి కార్లు కూడా బురదమయంలో ఇరుక్కుపోయినాయి. అక్కడ చూస్తారంటే మీరు ఇక్కడ చూడండి ఎంత భయంకరంగా ఉందో ఈ వరద అనేది, చూస్తేనే భయం వేస్తుంది. రెస్క్యూ టీం కూడా చాలామందికి హెల్ప్ చేస్తున్నారు చిక్కుకున్న వారికి. అలాగే రోడ్లు కూడా ధ్వంసం అవడం మీరు గమనించవచ్చు. ఇక్కడ కార్లు అయితే ఇదిగోండి ఎలా ఇరుక్కుపోయిందో చూడండి, కొండ చర్యలు విరిగిపడి. ఇక్కడ చూడండి వరద బీభత్సం ఎలా ఉందో, భయంకరంగా ఉంది. చూశారు కదండి. లైక్ కొట్టేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. Thank you and bye.